సహనముతో సత్యవాక్యము ధ్యానింతును. సమయమునందు అసమయమునందు, సమయమునందు అసమయమునందు. ఆత్మల రక్షణ కొరకై నేను అలయక ముందుకు సాగేదను. ఆత్మల రక్షణ కొరకై నేను అలయక ముందుకు సాగేదను. అంతము వరకు ప్రకటింతును అసువులు బాసిన ప్రభు యేసుని. అంతము వరకు ప్రకటింతును అసువుల బాసిన ప్రభు యేసుని. అత సాక్షులలో చేరుటకై కడవర ముందెద సువార్తకై. అత సాక్షులలో చేరుటకై కడవర ముందెద సువార్తకై. ప్రకటింతును నీ సువార్తను సకల జనులకు సహనముతో సత్యవాక్యము ధ్యానింతును. సమయమునందు అసమయమునందు, సమయమునందు అసమయమునందు. దేవునికి స్తోత్రం.
లరా, మరి ఈ కీర్తనలు పదకొండు దావీదు గారు ఎగ్జాక్ట్లీ ఎప్పుడు రాశారనేది అయితే బ్యాక్గ్రౌండ్ తెలియట్లేదు, కానీ మనకైతే ఒక క్లూ ఏంటంటే తను చాలా డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు, ఒక కష్టమైనటువంటి సమయంలో పారిపోవాల్సి వచ్చినప్పుడు రాసినట్లుగా కనబడుతూ ఉంది. అతను పారిపోయినటువంటి సందర్భాల్ని రెండుగా మనం చూస్తాం. ఒకటి, సౌలు తను తరుముతున్నప్పుడు పారిపోయినట్లు చూస్తాం. తను చంపాలని ఎదురు చూసినప్పుడు తను తప్పించుకొని పారిపోయినట్లు చూస్తాం. తన సొంత కుమారుడు అబ్షాలోము కూడా తిరుగుబాటుదారుడై సింహాసనం కొరకు ఎదురు చూసినప్పుడు తండ్రిని చంపాలని చూస్తే అప్పుడు తను పారిపోయినట్లు మనం చూస్తాం. ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి రెండు సందర్భాల్లో కూడా మరి దావీదు పారిపోయాడు. ఓకే, నేను ఈ చదువుతూ ఉన్నప్పుడు నాకు ఒక మంచి విషయం, నాకు సంతోషకరమైన విషయం ఒకటి కనబడింది.
దావీదు తన డ్యూటీ నుంచి పారిపోలేదంట, కానీ తనను రక్షించుట కొరకు పారిపోయాడు అని చెప్తా ఉంది. నీతిమంతుడు దేవుడు ఉద్దేశం తన జీవితంలో నెరవేరినట్లుగా కష్ట సమయాల్లో, క్లిష్ట సమయాల్లో జ్ఞానయుక్తంగా మరి ఉంటాడు, కానీ అజ్ఞానంతో ఉండడు అని మనం తెలుసుకుంటా ఉన్నాం. పక్షి వలె నీ కొండకు పారిపోము అని నువ్వు నాతో చెప్పనేలా అంటా ఉన్నాడు. అవునా? సో పక్షి వలె నీ కొండకు పారిపోము అని నువ్వు నాతో చెప్పటం ఎలా? నా డ్యూటీలో నుంచి నేను ఎలా పోయాను? నేను ఉండవలసింది యెరూషలేములో, నేను కొండకి ఎలా పోయాను? నేను అరణ్యంలోకి ఎలా పోయాను అని అక్కడ దేవుణ్ణి అడుగుచున్నాడు. సో దేవుడు చెప్పాడు వెళ్ళమని, ఇక వెళ్తున్నాడు, మారుమాట చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు. చూడండి, ఏం చేస్తాం? దుష్టులు ఇళ్ళకి పెట్టున్నారు, చీకటిలో యథార్థ హృదయాల మీద వేయుటకై తమ బాణములు నారి యందు సంధించి ఉన్నారు. పునాదులు పడిపోయినాయి, దుష్టులు విల్లెక్కి పెట్టున్నారు, పునాదులు పడిపోయి ఉన్నాయి. మరి ఇక ఏం చేస్తారు? అందుకనే సో సురక్షితమైన ప్రాంతానికి పారిపోవాలి, సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిపోవాలి. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, నీతిమంతుడు శోధన వచ్చినప్పుడు శోధనలోంచి ఏం చేస్తాడంట? ఏం చేస్తాడమ్మా? శోధనలోంచి పారిపోతాడు. అదే మనం దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. రెండో తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. తిమోతి రాసిన పత్రిక రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదివితే చదవండి ఎవరైనా. నీ యవనేచ్ఛల నుండి పారిపోము. యోసేపు తన యవనేచ్ఛల నుండి పారిపోవడమే కాకుండా ఆ యవనేచ్ఛలు బలవంతం చేస్తూ ఉన్నప్పుడు, తనను శోధన పట్టి లాగుతున్నప్పుడు, వలవలే పట్టేసినప్పుడు, తనను ఒక ఉరిలాగా లాగివేస్తూ ఉన్నప్పుడు యోసేపు తప్పించుకొని విదిలించుకొని పారిపోయాడు. ప్రియమైనటువంటి వాళ్ళ, He is not ran away from his duty, being he has ran away from the temptation, right? తన యొక్క బాధ్యతల నుంచి పారిపోలేదు, కానీ ప్రభు కొరకు పరిశుద్ధంగా జీవించుట కొరకు తన యొక్క ఆ శోధన పరిస్థితుల నుంచి పారిపోయాడని మనం చూస్తాం. అందుకనే దావీదు అంటా ఉన్నాడు, అయ్యా నీ కొండకు పారిపోమని నువ్వు చెబుతున్నావు కదా, నాకు పక్షి వలె నాకు రెక్కలు దయచేయి, నేను అక్కడికి వెళ్ళగలుగునట్లు. అందుకనే యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటిలో చూస్తాం, యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలం పొందెదరు, వారి యొక్క యవ్వనం పక్షిరాజు యవ్వనం వలె క్రొత్తదగుచుండునట్లు మేలుతో వారి హృదయాన్ని నింపును అని యెషయా గ్రంథం నలభై ముప్పై ఒకటిలో చూస్తాం. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, సో అయితే తన డ్యూటీలో నుంచి పారిపోవడం మాత్రం తప్పు. సాతాను బెదిరించే బెదిరింపులకు బెదిరింపులకు భయపడి ఆ యొక్క డ్యూటీలో నుంచి పారిపోవడం తప్పు. The leader always stood on the ground. So ఎప్పుడైనా నాయకుడు ఆ యొక్క గ్రౌండ్లో నిలబడి ఉండాల్సిందే. నాయకుడు త పారిపోయాడు అనుకోండి, ఎప్పుడైతే క్రైసిస్ వచ్చిందో నాయకుడు పారిపోతే అప్పుడు దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చబడదు. అందుకనే నెహెమ్యా కూడా మరి దేవుని పని చేయడానికి వస్తాడు, కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నువ్వు పారిపో, నిన్ను చంపడానికి వస్తున్నారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు, లేకపోతే ఇంకా చెప్పాలంటే ఎవరు చెప్తారు వాళ్ళు, ఆరో అధ్యాయం పది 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 పదకొండు వచనాలు చదవండి.
కొనుటకైనను గర్భాలయమున ప్రవేశింపవచ్చునా? నేను అందులో ప్రవేశింపనంటిని.
చాలు. చూసారా, ఇంతటి వాడనైన నేను పారిపోవచ్చునా, నా ప్రాణం దక్కించుకోవడానికై గర్భాలయంలో దూరవచ్చునా? అర్థమైందా? యేసు ప్రభువారు చెప్తారు, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును, జీతగాడు జీతగాడే గనక పారిపోతాడు. కానీ మరి ఆ యొక్క కాపరి అయితే ఏం చేస్తాడంట? గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెడతాడట. అందుకనే the faithful shepherd is will not flee from the the place he appointed. So మంచి కాపరి మంచి కాపరి విశ్వాస సంబంధమైన కాపరి తనకు అప్పచెప్పినటువంటి ఆ మందను వదిలిపెట్టి పారిపోడు, తనకు అప్పచెప్పినటువంటి స్థలం నుంచి పారిపోడు. జ్ఞాపకం చేసుకోండి. నా హృదయంలో నాకు దేవుడు ఎంతగానో సంతోషాన్ని ఇస్తా ఉన్నాడు, ధైర్యాన్ని ఇస్తా ఉన్నాడు ఈ మాటలు చదువుతూ ఉన్నప్పుడు. కొద్ది దినాల కింద నాకు అటువంటి పరిస్థితిలో వచ్చినప్పుడు దేవుడు ఎంతగా నన్ను బలపరుస్తూ నాకు సహాయం చేస్తూ వచ్చాడు. మీ ప్రార్థనలు కూడా ఎంతగానో పనిచేస్తూ వచ్చాయి my dear friends. కాబట్టి నీతిమంతుడు ఏం చేస్తాడు? శోధన నుంచి తప్పించుకున్నట్లు పారిపోతాడు, కానీ తన డ్యూటీ నుంచి తప్పించుకొని పారిపోవటానికి ఇష్టపడడు. కానీ దుష్టులు ఏం చేస్తారు? దుష్టులు విల్లెక్కు పెట్టి మరి సంధి ఏంటారంట, బౌస్ అండ్ యారోస్. దుష్టులు విల్లు ఎక్కిపెట్టి రెడీగా మరి కూల్చేయాలన్నట్టుగా చూస్తారు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, సో మనం ఏం చేయాలంటే అసలు సిసలైన న్యా అంటే ఆ యొక్క సత్యాన్ని తెలుసుకొని సత్య ప్రకారం చేయాల. మనం ఎంక్వైరీ చేసుకోవాలి. ఏదైనా ఒకవేళ మనకి ఏదైనా వినపడినప్పుడు we have to enquire about it, and on top of that only we have to take decisions. Enquiry చేసుకున్న తర్వాత అవసరమైతేనే మనం నిర్ణయం తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే we have to pray, ప్రార్థన చేయాలి. దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట్లాడిన తర్వాత అవసరమైతే మనం మరి దేవుడు పారిపోమంటే పారిపోవాలి, నిలిచి ఉండమంటే నిలిచి ఉండాలి. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, దావీదు కానీ ఆ టైంలో పారిపోకుండా ఉన్నట్లయితే ఏం చేసేవాడు? దుష్టుడైన అబ్షాలోము ఏం చేసేవాడండి? దుష్టుడైన అబ్షాలోము చంపేసేవాడు. అబ్షాలోము ఎంత బలవంతుడైపోయాడంటే ప్రధానమంత్రి అబ్షాలోము సైడ్ వెళ్ళిపోయాడు. ప్రధానమంత్రి అబ్షాలోము సైడు కోఆపరేట్ చేశాడు. యంగ్స్టర్స్ అందరూ అబ్షాలోముకి సపోర్ట్ చేశారు. దావీదుతో ఉన్నోళ్ళు కత్తికోస్తో పెద్దవాళ్ళే, దాదాపు ఫిఫ్టీ అబోవ్ ఉన్నటువంటి వాళ్ళే, చిన్నోళ్ళు ఎవరు లేరు. అయితే మిడిమిడి జ్ఞానంతో వాళ్ళు ఏం చేస్తారు? ఎంతటి దారుణానికైనా తెగబడతారు. కాబట్టి ఆ టైంలో ఏ రైచియస్ మ్యాన్గా, ఏ ఫైత్ఫుల్ సర్వెంట్గా, విశ్వాస విశ్వాస సంబంధమైన మనుషుడిగా, వెలుచూపుతో కాక విశ్వాసంతో ప్రభు వైపు చూస్తే ఏం చేశాడంటే, దేవుడు చెప్పిన ప్రకారం ఏం చేశాడు? He fled from that place, అక్కడి నుంచి పారిపోయాడు. సో దావీదు దేవుడి సన్నిధిలో మరి నీతిమంతుడిగా ఉన్నాడు కానీ అనీతిమంతుడిగా లేడు. He was upright before God and he is righteous. అతడు నీతిమంతుడు. సో అండ్ అతను నమ్ముతున్నాడు తన దేవుడు నీతిమంతుడని, సరైన సమయంలో సరైనటువంటి దాన్ని ఆయన చేస్తాడని. అంతేనా? ఏడో వచనంలో చెప్తున్నాడు, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసెదరు. ముఖదర్శనం చేసెదరు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేస్తారు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, దావీదు అంటా ఉన్నాడు, పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయగలరు? పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయగలరు? అందుకనే యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాం, the foundations are shaked and the truth is questioned and denied.
అని చూస్తాం. సో సత్యము ప్రశ్నించబడతా ఉంది, సత్యము వదిలిపెట్టబడతా ఉంది, లేకపోతే డినే చేయబడతా ఉంది. అండ్ సత్యము అంగీకరించబడట్లేదు. అండ్ అందుకని పునాదులు కదిలిపోతూ ఉన్నాయి. యెషయా గ్రంథం యాభై తొమ్మిది పదకొండు నుంచి పదిహేను చదవండమ్మా, కొన్ని వచనాలు ఉన్నాయి అక్కడ. నీతి దూరాన నిలిచి ఉందంట, నీతి దూరాన నిలిచి ఉన్నది. సో న్యాయము ఆట న్యాయమునకు ఆటంకం కలుగుచున్నది, నీతి దూరాన నిలిచింది, సత్యం సంత వీధిలో పడి ఉంది, ధర్మం లోపల ప్రవేశింపట్లేదు, సత్యము లేకపోయాను. కాబట్టి న్యాయము జరగపోట యెహోవా చూచెను, అది ఆయన దృష్టికి ప్రతికూలమైనదాయను అని చూస్తూ ఉన్నాం. సో న్యాయం జరగకపోతే ఆయన ఏం చేస్తాడు? ఆయనకు అది ప్రతికూలమే. కాబట్టి న్యాయవంతుడైన దేవుడికి విరోధంగా పనిచేయటమే. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, తిరుగుబాటు చేయుటయు, యెహోవాను విసర్జించుటయు, మా దేవుని వెంబడింపక వెనుక తీయుటయు, బాధాకరమైన మాటలు, విధికి వ్యతిరేక్తమైన మాటలు వచించుటయు, హృదయం యోచించుకున్న అసత్యం మాటలు పలుకుట, ఇది మా వలన జరుగుచున్నది. చూసారా? కాబట్టి నీతిమంతులు ఏం చేయగలరు? అనీతిమంతులు ఇటువంటి ప్రయత్నాల్లో ఉంటే. అయితే దేవుని యొక్క వాక్యం సెలవుతుందంటే ఈ యొక్క లోకం అనగా ఈ యొక్క ప్రపంచం దేవుని మీద, I mean దేని మీద నిర్మాణమై ఉన్నదంటే సత్యం మీద నిర్మాణమై ఉన్నదంట. The earth, yes, sorry, ఇంకా ప్రపంచం అంటే కూడా సొసైటీ, సమాజం అనేదంట. సమాజం అనేది సత్యం మీద నిర్మాణమై ఉన్నది. ఈ సత్యాన్ని షేక్ చేస్తూ ఉన్నారు మనుషులు. ఓకే, అందుకనే దేవుడు ఇక దేవుడు ఏం చేయాల్సి వస్తూ ఉంది? దేవుడు ఇంటర్వ్యూన్ అవ్వాల్సి వస్తూ ఉంది, దేవుడే న్యాయం జరిగించాల్సి వస్తూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, వారి జీవితాల్లో నెరవేర్చబడల. అందుకనే మరలా సమూయేలు లాంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకొని మరలా సత్యాన్ని స్థాపించినట్లు చూస్తాం.
అలాగే ఆ తర్వాత ఎజ్రా ఎజ్రా సమయంలో కూడా Ezra laid again the foundations of the temple. దేవుని యొక్క మరి మందిర పునాదులని మరలా ఎజ్రా సమయంలో వేసినట్లుగా చూస్తాం. ఓకే, అలాగే యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి సశరీరుడుగా ఉండి ఆయన మరలా సంఘానికి పునాదులు వేసినట్లుగా చూస్తాం. సత్యాన్ని ఆయన సంధించినట్లుగా చూస్తాం. కొండ మీద ప్రసంగంలో ఆయన చేసిన సత్య బోధనలు మరలా సమాజానికి పునాదులుగా వేయబడటం చూస్తూ ఉన్నాం. ఈరోజు నువ్వు నేను విశ్వాసమందు నిలబడి ఉన్నామంటే ఆయన సత్యానికి పునాదులు వేశాడు. ఆ సత్యం మీదనే మనం కట్టబడుచున్నాం కదా. కాబట్టి సో నీతిమంతులు ఏం చేయగలరు అంటే సత్యాన్ని అనుసరించి జీవించగలరు, సత్యం మీద నిలబడగలరు, సత్యాన్ని ఆనుకొనగలరు. ప్రియమైనటువంటి వాళ్ళ, what a wonderful truth is. ఎంత సత్యవంతుడైనటువంటి ప్రభు మన ప్రభు. అలాగే మనం ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు పన్ని ఉన్నారు, పునాదులు పాడైపోతూ ఉన్నాయి. మరి ఇటువంటి సమయంలో దేవుడు ఏం చేస్తాడు అంటే, యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. He is holy. ఆయన పరిశుద్ధుడు. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. తన కను దృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, కాబట్టి ఆయన పరిశీలిస్తూ ఉన్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కార శక్తులను ఆయనకు అసహ్యులు. దుష్టుల మీద ఆయన ఉరులను కురిపించును, అగ్ని గంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును. కాబట్టి ఆయన కన్నులారా ఎవరిని చూస్తూ ఉన్నాడంట? నీతిమంతులను అనీతిమంతులను తన కను దృష్టి చేత అందరినీ ఆయన పరిశీలించుచున్నాడు. సో దేవుని యొక్క కన్నులు ఎలా ఎటువంటి స్థలాల్లోకి కూడా వెళ్ళగలవని మనం చూస్తున్నామంటే, హెబ్రీయులు రాసిన పత్రిక నాలుగు పన్నెండులో మనం చూస్తాం. మనందరికి తెలిసినటువంటి వచనం అది.
ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించునంత మట్టుకు దోరుచు హృదయం యొక్క అంతరింద్రియములను ఏం చేస్తుందంట? పరిశోధిస్తున్నది. అందుకనే ఆయనకు మరుగైంది ఏమీ లేదు. సో కానీ దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు మరి ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఏం చేస్తారు? వాక్యం మీదనే ఆధారపడతారు. అందుకనే రెండో కొరింథీయులు రాసిన పత్రికలు మనం చూస్తాం, దేవుడు మనకు తోడుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, సో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసి, సో నా ప్రభువును చూస్తున్నాడు, నా ప్రభు నన్ను చూస్తున్నాడు అని ధైర్యముగా ప్రియమైనటువంటి వాళ్ళరా సంతోషముగా ఉండరు. The upright will behold his face. So see the face. కాబట్టి అంటే రాజుగారి ముఖాన్ని చూస్తూ అని మనకు అర్థమవుతూ ఉంది. సో రాజుగారు తన ముఖాన్ని తిప్పేశాడంటే ఏంటి? మనకు సహాయం కలగదు. కానీ రాజు ముఖాన్ని తిప్పేలా ఏం చేస్తున్నాడు? ఆయన చూస్తున్నాడు. ఆయన చూస్తున్నాడు అంటే ఏం జరుగుతుంది? మనకు సహాయం కలుగుతుంది. అందుకనే ఆయన ముఖ దర్శనము చేస్తూ సంతోషిస్తూ మనం ముందుకెళ్ళాలి. సో ప్రభువారు త్వరగా రాబోతూ ఉన్నాడు. ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడు. తనను ప్రేమించు వారికి, తనను తన యందు విశ్వాసం ఉంచు వారికి రివార్డు ఇవ్వడానికి, ఎవరైతే తన యందు విశ్వాసం ఉంచలేదో వారిని శిక్షించబోవడానికి ఆయన రాబోచున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, వేవేల దూతల సమూహములతో ఆయన గొప్ప రాకుమారుడుగా ఆయన రాబోతా ఉన్నాడు. ఎవరైతే ఆయన పిల్లలు ఉన్నారో, మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదు ముప్పై నాలుగులో సెలవిచ్చినట్లుగా ఆ ఒక్క మాట చదువుదాం. మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదు ముప్పై నాలుగు. అబ్బా చూడండి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వ స్వతంత్రించుకొనుడి. What a great word it is. ఎంత గొప్ప ఆదరణకరమైనటువంటి మాట ప్రియమైనటువంటి వాళ్ళారా. కాబట్టి వెయిట్ ఫర్ హిమ్, వేచి చూద్దాం. మరి భూమి పుట్టింది మొదలుకొని రాజ్యము మరి మన కొరకు సిద్ధపరచబడిన రాజ్యాన్ని స్వతంత్రించుకున్నట్లుగా మనం ఆయన వైపు ఎదురు చూద్దాం. Okay, praise the Lord. God bless you.